హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను గార్డెన్ ప్లాన్ చేస్తున్నానని విత్తనాలు చూపించాను కదా, అందుకోసం అని కోకోపీట్ ఆన్లైన్లో తెప్పించాను. ఇదిగోండి, ఇది కోకోపీట్. దీన్ని నానబెట్టి మట్టిలో కలిపేశాను. మట్టి మిశ్రమం కూడా మిగిలింది ఇది. దీన్ని ఇలా ఉంచేసాను. ఇదిగోండి, మట్టి మిశ్రమం మొత్తం మట్టి మిశ్రమాన్ని ఇలా కలిపేశాను. అది ఎలా కలిపానంటే, ఈ బకెట్లో ఒక బకెట్ ఏమో కోకోపిట్, ఇంకొక బకెట్ మట్టి కలిపి మొత్తం మిశ్రమాన్ని ఇలా కలిపేసి పెట్టుకున్నాను. ఇందులో వైరస్ రాకుండా వేపాకులు ఉన్నాయి, వేప చెట్టు విత్తనాలు ఎండినవి ఉన్నాయి కదా, వాటిని బాగా నల్లకొట్టి వీటిని వాటర్లో కొంచెం లైట్గా కలిపి ఇందులో కలిపేశాను వేపపిండి బదులు. విత్తనాలు వేసుకున్నప్పుడు బాగా వేరు పురుగు అయి రాకుండా విత్తనాలు బాగా మొలకెత్తుతాయి అనేసి అలా దీంతో 2 బకెట్లు మట్టి మిశ్రమాన్ని కలిపేసి ఉంచుకున్నాను. ఇవి విత్తనాలు వేసుకోవడానికి కొంచెం ఎక్కువ కోకోపిట్ మొలకెత్తాలి కదా వెంటనే అనేసి కొంచెం ఎక్కువ కోకోపిట్ మట్టి మిశ్రమాన్ని తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ కప్పుల్లో ఈ మిశ్రమాన్ని పెట్టి తలదాకా ఈ కప్పులన్నీ రెడీ చేసుకున్నాను. విత్తనాలన్నీ ఫస్ట్ దీంట్లో నాటి మొలకలు ఇంత మొలకలు వచ్చిన తర్వాత వేరే దాంట్లోకి మారుద్దామనేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక్కో దాంట్లో ఒక్కొక్కటి వంగ, ఏంటి పొట్లకాయలు, బీరకాయలు, ఇంకా చిక్కుడుకాయలు అవి పెట్టాలనేసి ప్లాన్ చేస్తున్నాను ఈ సంవత్సరం కొత్తగా. ఎంతవరకు సక్సెస్ అయిద్దో సరే.
అక్క
ఇదిగోండి, సరే అది పక్కన పెట్టు. విత్తనాలు వీటిని ఇప్పుడు కప్పుల్లో నాటుకుందాం. ఎక్కడ పెట్టున్నానా?
అక్కడ కింద
తల ఒకటి తీసుకోండి. నువ్వు కూడా నాటుతావా బుజ్జి? మరీ లోపలికి పెట్టుకో. అలా గుచ్చడమే, ఊరికి అట్లా గుచ్చి అట్ట అంటే సరిపోద్ది. ఇడిగా నువ్వు కూడా పెట్టు దీపులు. అలా అడ్డంగా కాదు, ఇలా నిలువుగా.
లోపలికి దోసి అది పైకి ఎప్పుడు వచ్చింది?
పెట్టమ్మా.
పెడతావా? ఉండు, అమ్మాయి పెట్టిద్ది అంటుంది.
దీంట్లో పెట్టాము.
ఇగో తల్లి, మరి లోపల పెట్టు బాబు. ఇక్కడ పెట్టు నాన్న, ఇక్కడ పెట్టు, ఇందులో పెట్టు, ఇందులో రా, ఇందులో ఇందులో దీపు, ఇక్కడ పెట్టు.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
అడ్డంగా పెడుతున్నావు, ఇలా గుచ్చాలి, గుచ్చితే సరిపోద్ది. ఇదిగోండి, ఇలా ఒక్కొక్కటిగా విత్తనం మనం నాటుకుంటే విత్తనాలు వేస్ట్ కాకుండా ఉంటాయి. రేపు నాటేటప్పుడు ఈ కప్పును తీసేసి కప్పును అంతవరకు కట్ చేసి నాటుకుంటే మొక్క బాగా వస్తుంది.
ఇది పెట్ట, ఇది పెట్ట,
అందుకనేసి ఇలా ప్లాన్ చేశాను.
ఇది పెట్ట.
పెడదాం పెడదాం. ఇదిగోండి మట్టి మిశ్రమం. ఈ మట్టి మిశ్రమాన్ని టబ్బులో పోస్తున్నాను. చెట్ల పాదులన్నీ టబ్బులో ప్లాన్ చేస్తున్నాను. ఎందుకంటే మాకు అదిగో కొండ పరిసర ప్రాంతం కదా, కోతులు బెడద ఎక్కువ ఉంటుంది. కోతులు అన్నీ పాడు పాడు చేస్తాయి. అందుకనే ఈ టబ్బు వరకు లోపల అల్లిద్దామనేసి లోపల ప్లాన్ చేస్తున్నాను. మొక్కలు వేసుకుందామంటే కోతుల గురించి ఆలోచించాల్సి వస్తుంది. ఇదంతా ఇప్పుడు ఈ టబ్బులో నింపుకుందాం. ఇందాక విత్తనాలు పెట్టాను కదా, ఆ విత్తనాలు మొలకొచ్చిన తర్వాత వాటిని ఇందులో పెట్టుకుంటే బాగా వస్తాయి మొక్కలు. ఇంకా మధ్యలో ఖాళీ ఉన్నా లేకపోయినా ఈరోజు సండే కాబట్టి ప్రశాంతంగా ఈరోజు మొత్తం ఈ పని చేసుకుంటా ఉన్నాను. విత్తనాలు పెట్టడం అయిపోయింది, మట్టి మిశ్రమం కలపడం అయిపోయింది. ఇంక ఇందులోకి పెట్టుకొని ఇంకా విత్తనాలు మొలకొచ్చేదాకా చూస్తూ అవి రాగానే మళ్ళీ వీడియో తీసి పెడతాను మీకు. ఇదిగోండి, వేప పిండి బదులు మనం వేప గింజల్ని, ఎండిన వేప గింజల్ని ఇలా నలగొట్టుకొని మట్టిలో కలుపుకుంటే విత్తనాలు అనేవి బాగా మొలకెత్తితే అన్ని చెట్లు కూడా ఎటువంటి ఫంగస్ రాకుండా బాగా ఎదుగుతాయి అన్నమాట. అది మా మామయ్య గారు చెప్పిన చిట్కా, ఇప్పుడు నేను పాటిస్తున్నాను.
లేకుంటే కోతులన్నీ పాడు పాడు చేస్తాయి. ఉదయాన్నే
ఇదంతా ఎందుకు చేస్తున్నావు?
6 కల్లా కోతులు వచ్చేస్తాయి. కొండ ప్రాంతం కదా, కోతులు ఎక్కువగా ఉంటాయి మాకు.
ఇదంతా ఎందుకు చేస్తున్నావు మరి?
ఎందుకంటే బయట ఆకుకూరలు, కూరగాయలు, ఆ మందులు తినలేక ఇంట్లో పండించుకోవాలని ఆశ. arganic గా ఇంట్లోనే జీవామృతం తయారై చేసుకొని arganic గా పండించుకొని తినాలని, హెల్తీగా ఉంటాం కదా అలా తింటే. బయట వాళ్ళు ఈ మందులు పడితే ఆ మందులు వాడుతున్నారు, వాటి వల్ల.